కాలేజ్ గ్రౌండ్లో ఇటు అక్షిత చరణ్లు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కబడ్డీ పోటీ కోసం. మరోపక్క ఇటు గుండమ్మ కూడా ప్రాక్టీస్ ఇప్పిస్తూ ఉంటుంది పల్లవికి. అలాగే వాళ్ళ టీముల్లో ఎలక్ట్రీషియన్, మిగతా ఇక అక్కడున్న కాలేజ్ వాచ్మెన్ కానీ, ఇక సెక్యూరిటీ గార్డ్ కానీ, ఇక స్వీపర్ కానీ, ఇక అందరికీ ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది కదా. ఇక అప్పుడు అక్షిత పక్కకు వచ్చి ఎలాగైనా ఈ పల్లవిని రేపు గేమ్లో ఆడనీయకుండా చేయాలి, ఇక తను కింద పడి కాలో ఏదో బెనికిందంటే రేపు ఖచ్చితంగా సరిగ్గా ఆడలేదు కాబట్టి ఇదిగో ఈ అరటికాయ తొక్క వేస్తాను, దాని మీద పడి కాలు జారి పడుతుంది, అప్పుడు దెబ్బమట రేపు ఆడదు, పార్టిసిపేట్ చేయలేదు అని చెప్పి ప్లాన్తోని అక్షిత ఇక పల్లవి ఆడే ప్లేస్లో అరటి తొక్కను వేస్తుందనమాట. ఇక ఇటు పల్లవి అది గమనించుకోకుండా ఆడుతూ ఆడుతూ కరెక్ట్గా అరటి తొక్క మీద కాలు వేస్తుంది. ఇక అది జారుకుంటూ వెళ్తూ ఉంటుంది, పడబోతూ ఉంటుంది. అయితే ఎదురుగా చరణ్ ఉంటాడు. ఇక చరణ్ మీద పడబోతూ ఉంటుందన్నమాట దాదాపుగా పల్లవి. ఇక అది గమనించిన అక్షిత ఇది కావాలని ప్రతిసారి చరణ్ మీదే పడుతుంది, చరణ్ మీద పడకుండా చేయాలి అని చెప్పి చేయి అడ్డు పెడుతుందన్నమాట అక్షిత. ఇక అప్పుడు అక్షితని పక్కకు తోసేస్తుందన్నమాట ఆ ఊపులోనే పల్లవి. ఇక డైరెక్ట్గా వెళ్ళి చరణ్ మీద ఎప్పుడులాగా పడిపోతుంది. ఇక అక్షిత ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.